కర్నూలు జిల్లా కాంగ్రెస్ ఇన్ఛార్జ్ లక్ష్మీనారాయణను హత్య చేసిన దుండగులు పోలీసుల చేతికి చిక్కారు. పదహారు రోజుల కిందట హత్య చేసిన ఏడుగురు నిందితులను పోలీసులు అరెస్టు చేశారు. గుంతకల్ రైల్వే బ్రిడ్జ్ కింద ఆయనను హత్య చేసిన నిందితులను మీడియా ముందు ప్రవేశపెట్టారు. ఈ హత్యకు సంబంధించి నలుగురు నిందితులను అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు. లక్ష్మీనారాయణ హత్య కేసులో నేటితో మొత్తం పదకొండు మంది ముద్దాయిలను అరెస్టు చేశారు.
తారీఖున గౌసియా, రాజేష్ అండ్ సౌభాగ్యాలను అరెస్ట్ చేసి కోర్టుకు పంపడం జరిగింది. వాళ్ళని మనం అదుపులోకి తీసుకొని, అంటే పోలీస్ కస్టడీలోకి తీసుకొని మరీ తిరిగి విచారించిన తర్వాత వచ్చినటువంటి సాక్ష్యాధారాలను బట్టి, తగినటువంటి ఆధారాలను బట్టి మనం నిన్న కూడా జయరాం యొక్క సారీ గుమ్మనూరు నారాయణ అలియాస్ పచ్చార్లపల్లి నారాయణ అనేటువంటి వ్యక్తిని మనం దీంట్లో ఇన్వాల్వ్మెంట్ గుర్తించి అరెస్ట్ చేసి నిన్ననే రిమాండ్ పంపడం కూడా జరిగింది. సో తదనుగుణంగానే మిగిలినటువంటి ముద్దాయిలను కూడా ఈరోజు ఉదయం మనకు ఆరు గంటలకు సమాచారం వస్తే ఏడు మంది ముద్దాయిలు మనకు పలానా ప్లేస్లో ఉన్నారని చెప్పేసేటువంటి ప్లేస్లో ఆధారం వస్తే మనం పెంచలపాడు క్రాస్ దగ్గరికి వెళ్ళి ఆ ఏడుగురిని అదుపులోకి తీసుకొని విచారించి వాళ్ళ యొక్క పాత్రను దీంట్లో కూడా నిర్ధారించుకున్న తర్వాత అరెస్ట్ చేసి వారు చెప్పినటువంటి అంశాల ఆధారంగా ఆ రోజు ఏదైతే మనం హత్యలో వాడి హత్య వెప హత్య ఆయుధమైనటువంటి మన వేట గొడవల్ని కానీ లేదంటే ఇనుప పైపును కానీ ఎక్కడైతే పారవేశారో పోతూ పోతూ ఉరవకొండకు పోతూ పోతూ.